శ్రీమాత్రే నమః. Sankranti పండుగ అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు గుర్తుకొస్తూ ఉంటాయి కదా. గంగిరెద్దుల సన్నాయి మేళాలు, హరిదాసులు, భోగిమంటలు, రంగవల్లులు, గొబ్బెమ్మలు, బొమ్మల కొలువులు, పిండి వంటలు, కోడి పందాలు, ఇంటా బయట అందరూ ఆనందంతో కలిసి చేసుకునేటటువంటి పండుగే సంక్రాంతి పండుగ. ఊరంతా సంక్రాంతి చేసేద్దామా? పచ్చని తోరణాలు, బంతులతో ఆహ్వానం. ఆ చిలుకలు ఎంత అందంగా నాట్యమాడుతున్నాయో చూడండి. బొమ్మల కొలువు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయి. బొమ్మల కొలువు అంటే ఏంటో తెలుసుకుందామా? బొమ్మల కొలువు అంటే బ్రహ్మకు వికృతి పదం బొమ్మ. బ్రహ్మకు ప్రత్యామ్నాయంగా జరుపుకునేదే బొమ్మల కొలువు. బ్రహ్మచే సృష్టించబడినటువంటి ఈ సృష్టిలోని ప్రతి వస్తువు కూడా బొమ్మల కొలువులో అర్హత పొందినవే. మొదటగా పసుపు గణపతిని పెట్టాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి, శ్రీకృష్ణుడు, గోవులు, ఎడ్ల బండ్లు, రైతులు, గిరిజన ప్రాంతపు ప్రజలు, అడవుల్లోని చెట్లు, చేమలు, నెమళ్ళు, పక్షులు, మన ఇంట్లోని దేవతామూర్తులు ఏవైనా సరే, చెక్క బొమ్మలు కావచ్చు, మట్టివి, రాగివి, ఇత్తడివి, రబ్బరు, ప్లాస్టిక్, ఏ లోహమైనా ఏ బొమ్మలైనా పెట్టుకోవచ్చు. చిరు వ్యాపారుల బొమ్మలు కూడా పెట్టుకోవచ్చు. సన్నాయి మేళగాళ్ళు అందంగా అన్నింటినీ ఒక చోట చేర్చి కన్నులకు విందు కలిగించే విధంగా రకరకాల బొమ్మలు, రంగురంగుల బొమ్మలు, వీటిని పూజించాలి. పొంగలి నైవేద్యము పెట్టాలి. అందరికీ ప్రసాద వితరణ చేయాలి. ఇలా బొమ్మల కొలువు సంక్రాంతి సంబరాల్లో ఒక భాగం. ఇక అలానే సంక్రాంతి పొంగళ్ళు కూడా జరుగుతున్నాయి. Bhogi పళ్ళు చిన్నారులకు సామూహికంగా Bhogi పండ్లు. Bhogi పళ్ళు అంటే రేగి పండ్లు. దీనినే అర్కఫలం అంటారు. అర్కుడు అంటే సూర్యుడు, సూర్యునికి సంబంధించినటువంటి ఫలం అన్నమాట. సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు కాబట్టి మకర సంక్రాంతి అనబడింది. అలా ఈ పండగ మనం జరుపుకుంటున్నాం. ఇలా Bhogi పండ్లు పోయడం వల్ల దిష్టి దృష్టి దోషాలు పోతాయి. ఇలా ఈ సాంప్రదాయం అనాదిగా వస్తూ ఉంది. ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు ఈ రేగి పండ్లు పోస్తారు. Bhogi రోజున సూర్యాస్తమయానికి ముందు అంటే ఐదు గంటల సమయంలో పోస్తారన్నమాట. Bhogi పండ్లు మరి ఏమేమి కలుపుతారు అంటే రేగి పండ్లు, చెరుకు ముక్కలు, పచ్చిశనగలు నానబెట్టినవి, చిల్లర డబ్బులు, పూలరేకులు, కొన్ని ప్రాంతాల్లో అయితే నువ్వులు కూడా కలుపుతారు. వీటిని ఏ విధంగా పోస్తారు అంటే Bhogi పళ్ళ యొక్క మిశ్రమాన్ని మూడు సార్లు మూడు పిడికెళ్ళు తీసుకొని దిష్టి తీసినట్లుగా clock wise anti clock wise తిప్పి వాటిని మూడు దిక్కుల్లో విసిరేస్తారనమాట. ఆ తర్వాత మూడు సార్లుగా మూడు గుప్పిళ్ళు తీసుకొని తలపై నుండి పాదాల మీదకు జాలువారేలా కిందకు దిగేలా పోస్తారన్నమాట. క్రింద పడినటువంటి రేగి పండ్లు తినరాదు, పారే నీటిలో వదలాలి. ఇలా ప్రతి ఇంట్లో ముద్దులొలికే చిన్నారులకు Bhogi పళ్ళు పోస్తూ ఉంటాం. అనాదిగా వస్తూ ఉన్నటువంటి సాంప్రదాయం ఇది. ఇక రంగవల్లులు, గంగిరెద్దులు, కోడిపందాలు, Bhogi కుండలు, పొదరిల్లు, చెరుకు గడలు. ఆహా, ఎంత అందంగా ఉందో చూడండి అదంతా. గంగిరెద్దుల సన్నాయి మేళగాళ్ళు ఎంత ముద్దుగా ఉన్నారో చూడండి ఆ వేషధారణలో. హరిదాసులు, హరి విష్ణు భక్తులన్నమాట వారు. ప్రతి ఇంటా తన చేత చిడతలు వాయిస్తూ మరొక చేత వీణమీటుతూ తలపై లోహపు పాత్రను పెట్టుకొని మనం నిత్యం చేసేటటువంటి పాపాలను భిక్ష రూపమున గ్రహించి ఆ హరికి చేరవేస్తారు. ఈ హరిభక్తులు దాసత్వంతో కూడినటువంటి భక్తులన్నమాట. అలా మన పాపాలను హరింపచేస్తారు. భవిష్యవాణి పలుకుతూ సోది చెబుతామమ్మ సోది చెబుతాము అంటున్నారు చూడండి ఆ పిల్లలు. అష్టలక్ష్ముల వేషధారణలో చిన్నారులు ఎంత ముద్దుగా ఉన్నారో కదా.
Sankranti పండుగకు పిల్లలలోని నైపుణ్యాన్నంతా వెలికితీసి ప్రదర్శింపచేస్తూ ఉన్నారు. ఎంత చక్కగా చేస్తున్నారో చూడండి నృత్యము. దేవతాలోకమే ఇక్కడ ఉన్నదా అన్నట్టు స్వర్గలోకాన్ని తలపింపజేస్తూ ఉంది ఆ సభామండపం. ఇలా పిల్లల్ని చూస్తే పెద్దలకు అమితానందభరితులవుతారు కదా. భయం బెరుకు లేకుండా చక్కగా చేస్తున్నారు పిల్లలు. ఆ Bhogi మంటలు Bhogi మంటలు ఎందుకు వేస్తారో తెలుసా? సూర్యుడు ధనస్సు రాశిలో నుండి మకర రాశిలోనికి ప్రవేశించినప్పుడు, ధనస్సు రాశిలో ఉన్నప్పుడు ప్రకృతిలో ఋతువులలో కొన్ని మార్పుల వల్ల అనారోగ్యాలు, శారీరక రుగ్మతలు అన్నీ కలుగుతాయి. ఎందుకంటే ఆ కాలంలో చలి ఎక్కువగా ఉంటుంది, వణికిస్తూ ఉంటుందన్నమాట. శీతలత్వానికి దూరం చేయడం కోసమే ఈ చలి తట్టుకోలేక కొంతమంది చలి మంటలు వేస్తారనమాట. అలా వేయబడినటువంటివే ఈ రోజున Bhogi మంటలు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. సంక్రాంతి పండుగ అంటే ఏంటి అనే విషయానికి వస్తే, సంక్రాంతిని మకర సంక్రాంతి అంటాం కదా. అలా ఎందుకు అనవలసి వచ్చింది? సూర్యుడు ధనస్సు రాశిలో నుండి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు కాబట్టి మకర సంక్రాంతి అన్నారు. దక్షిణాయనాన్ని పూర్తి చేసుకొని ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తారనమాట. ఈ సందర్భంలో మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమంటే, మహాభారతంలో భీష్ముల వారు అంపశయ్యపై యాభై ఎనిమిది రోజుల పాటు అలానే ఉన్నారట, బాణాల ధాటిని తట్టుకుంటూ. ఈ మకర సంక్రాంతి కోసం ఎందుకు చూస్తూ ఉన్నారట అంటే, ఈ రోజున చనిపోయినటువంటి వారు ముక్తిని పొందుతారట. మోక్ష ప్రాప్తి కోసం మకర సంక్రాంతి రోజు వరకు అలా ప్రాణత్యాగం చేయక అంపశయ్యపై ఉండిపోయారు భీష్ముల వారు. సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించగానే ప్రాణం విడిచారట. అలా ఆయన జనన మరణాల చక్రంలో పడకుండా పరమపదం చేరుకున్నారు భీష్ముల వారు. kanuma పండుగ. kanuma పండుగ అంటే kanuma అంటేనే పశువు. ఈరోజు మనం పశువులను పూజిస్తాం. రైతులకు చేదోడు వాదోడుగా ఉంటూ కాయకష్టం చేసి రైతులను సర్వజనులను పోషిస్తూ ఉన్నటువంటి పశువులకు పూజ చేస్తారు.
ఆ రోజు పొంగల్ చేసి పశువులకు పెట్టి పంట పొలాల్లో కూడా చల్లుతారు. ఎందుకంటే ఆ రైతులకు పొలం ఒక క్షేత్రం, ఎడ్లు దైవం. అవి చేసే సాయానికి కృతజ్ఞతగా రైతులు పశువులకు పూజిస్తారు. ఈ సంక్రాంతి పండుగ యొక్క మూడు రోజుల వైభవాన్ని మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. శుభం భూయాత్.